పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తాలో ఓ యూనివర్సిటీలో మెడికల్ కాలేజీలో ఆగస్టు 9వ తేదీన ఉదయం 3 గంటల ప్రాంతంలో ఒక మహిళా డాక్టర్ ఒక ఆడబిడ్డ పైన అత్యంత పైశాచికంగా ఆమెను అనేక రకాలుగా చిత్రహింసలు పెడుతూ ఆమె యొక్క శరీర అవయవాలను సైతం చిత్రంగా రకరకాల పద్ధతుల్లో మానవ మృగాలులాగా ప్రవర్తించేటువంటి రాక్షస మూకలను తప్పకుండా పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం వారిని కఠినంగా శిక్షించాలి. ఈ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ కూడా కొత్త చట్టాలను తీసుకొచ్చి అలాంటి మృగాలను కఠినంగా శిక్షించి అవసరమైతే ఎన్కౌంటర్ చేసే విధంగా చట్టాలను కూడా తీసుకొస్తే భావి తరాలకు ఆడబిడ్డలను మనం ప్రొటెక్ట్ చేసుకున్న వాళ్ళు అవుతామని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము ఈరోజు మహిళల పైన జరుగుతున్నటువంటి దాడులను పూర్తిగా అరికట్టాలని చెప్పేసి మేము ఈ స్థాయిగా ఖండిస్తున్నాం.